ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే శ్రీశైలంలోనే ఎత్తైన ప్రదేశానికైతే వెళ్తున్నాం. ఆ ప్రదేశమే శిఖరం. అసలు ఈ శిఖరం కానించి చూస్తే మరో పునర్జన్మ అంటూనే ఉండదు మానవ జన్మ. ఇంకా మీరు అర్థం చేసుకోవాలి ఎంత అద్భుతమో. ఖచ్చితంగా మీరైతే విజిట్ చేసి ఉంటే, శ్రీశైలానికి వచ్చి ఈ శిఖరాన్ని విజిట్ చేసింటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. మీరు శ్రీశైలానికి వచ్చి ఈ ప్రదేశాన్ని చూడకపోతే ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా చూడండి, విజిట్ చేయండి. అంత అద్భుతమైన ప్రదేశం ఇది. మరో జన్మ ఉండదు, పునర్జన్మ ఉండదంటే ఇంకా మీరు అర్థం చేసుకోవాలి, అంత అద్భుతమైన ప్రదేశం ఇది. ఇంకా అలాగే శ్రీశైలానికి వచ్చిన తర్వాత ఫస్ట్ దర్శించుకోవాల్సింది సాక్షి గణపతి, తర్వాత పాతాళ గంగ, మూడోది అయితే mallikarjuna swamy, నాలుగోది ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం, ఐదోది డ్యాము, ఆరు పాలధార పంచదార, ఏడు ఇంకొక గుడి ఉంది, నేను కూడా దర్శించలేదు అది, ఎనిమిది ఈ శిఖరం. దీంట్లో మొత్తం అన్ని వీడియోస్ మన ఛానల్లో అయితే ఉంటాయి, mn wonder ఛానల్లో. ఒక డ్యాము, ఇంకొక నేను వీడియో చెప్పా కదా, అది కాకుండా సాక్షి గణపతి, పాతాళ గంగ, ఛత్రపతి స్ఫూర్తి కేంద్రము, అలాగే పాలధార పంచదార శిఖరం, ఇవన్నీ మన mn wonder ఛానల్లో అద్భుతం కళ్ళ కట్టినట్టుగా అయితే చూపించాను. వెళ్ళి ఖచ్చితంగా విజిట్ చేయండి చేయని వాళ్ళైతే. అలాగే మీరు వెళ్ళాలనుకుంటే మన వీడియోస్ని చూసి ఖచ్చితంగా వెళ్ళండి, మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది, చరిత్ర తెలిసినట్లయితే ఉంటుంది. మనము ఈ శిఖరానికి రావడానికి మనిషికి ఇరవై రూపాయలు అయితే తీసుకున్నారు. మనకు ఫస్ట్ గుడి అయితే కనిపిస్తుంది కింద. అక్కడ ఫస్ట్ పైన దర్శించుకున్న తర్వాత కింద అయితే దర్శించుకోవాలంట. అందుకని ఫస్ట్ పైకే వెళ్తున్నాం. చూశారు కదా. ఇంకా అలాంటి చిన్న చిన్న మన అవ్వలు, జేజలు, అమ్మమ్మ, నానమ్మ వాళ్ళు కూడా ఇంత పైకి వచ్చి దర్శించుకొని ఇక్కడి నుంచి అయితే చూస్తూ ఉన్నారంటే ఇంకా మీరు అర్థం చేసుకోవాలి ఎంత అద్భుతమో అనేది ఈ ప్రదేశం, ఎంత మహిమ గల ప్రదేశం అయితే. మనము చరిత్రకు వచ్చినట్లయితే ఇక్కడి నుంచి ఇదిగోండి ఇక్కడ చూస్తుంది కదా, ఒక ఆమె రెండు నంది పైన రెండు వేళ్ళు బట్టి చూస్తున్నారు కదా. ఎక్కడికి చూస్తున్నారు తెలుసా? శ్రీశైలంలో ఉన్న mallikarjuna swamy ఉన్నారు కదా, ఆ గుడికి పైన శిఖరం అయితే చూస్తూ ఉన్నారు, అంటే గోపురం అయితే చూస్తూ ఉన్నారు. ఒక్కసారి ఈ రెండు వేళ్ళు పెట్టి నంది సందులో ఉంచి వేళ్ళ మధ్యలో నుంచి మనకు శ్రీశైలంలో ఉన్న mallikarjuna swamy గుడికి పైన ఉన్న శిఖరంని మనం చూసినట్లయితే మనకు పునర్జన్మ అనేదైతే ఉండదు. ఇది నేను చెప్పడం కాదు, పురాణాలు అయితే చెబుతూ ఉన్నాయి, శాస్త్రాలు అయితే చెబుతూ ఉన్నాయి. ఒక్కసారి కావాలంటే మీరు వెళ్ళి చూడండి, చూడొచ్చు కదా. ఇక్కడ ఎంత దూరం ఉందంటే సుమారుగా చాలా దూరం ఉంది. ఆ దూరం నుంచి ఇక్కడి నుంచి చూస్తే మీరు అర్థం చేసుకో అసలు కనిపిస్తుందా అని. ఇంకా చాలామంది కనిపించలేదా అని మాత్రమే అంటున్నారు. పునర్జన్మ అంటే అంత ఈజీ కాదు. మీరు చూడొచ్చు కదా, క్లైమేట్ గ్రీనరీ ఎలా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. చూసేదానికి ఇక్కడైతే క్యూ అయితే కట్టారు. ఇంకా కొంతమంది ఏం చెప్పారంటే, ఇక్కడ నుంచి చిన్న ఇక్కడ పది రూపాయలు ఇస్తే చూడండి, ఇక్కడ దీని పేరు తెలిస్తే మీరు ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. నేను కూడా చూశాను, అంటే మీకు కూడా చూపిస్తాను. దీంట్లోంచి చాలా బాగా అయితే కనిపిస్తుంది. మనిషికి అయితే పది రూపాయలు అయితే తీసుకుంటున్నాడు, మనిషికి పది రూపాయలు అయితే తీసుకుంటున్నారు. మన ఎంఎన్ వండర్ ఛానల్ అని అయితే చెప్పండి. ఆయనకు మనం చెప్పేసి వచ్చాము, ఆయన మతికి ఉంటుందో ఉండదో తెలియదు, కానీ మన ఎంఎన్ వండర్ ఛానల్ అని చెప్పండి. తొమ్మిది రూపాయలు అయితే తీసుకుంటాడు. ఆ తొమ్మిది రూపాయలు చిల్లర కూడా మీరే తీసుకొని పోవాలి, ఇప్పుడే చెప్తున్నా, అది నా బాధ్యత కాదు. లాస్ట్ వరకు చూడండి, దీంట్లోంచి మీకు కూడా నేనైతే చూపిస్తా. ఖచ్చితంగా బాగా అయితే కనిపిస్తుంది. అంటే అంత నీటుగా అయితే కనిపించవు, కానీ కొంచెం బ్లరు బ్లరు అయితే కనిపిస్తుంది. అది కూడా మీకైతే నేనైతే నీటుగా అయితే చూపిస్తా, ఓకేనా. ఇంకా మనం ఇక్కడికి వచ్చినట్లయితే ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ నంది కొత్త నంది, పాత నంది కాదు. అసలుకి ఇక్కడ కొత్త నంది ఎలా వచ్చింది కూడా మీకు నీట్గా అయితే చెప్తాను. ఈ నంది కింద కొంచెం రంధ్రం అయితే ఉంది చుట్టూ. ఆ రంధ్రంలో నవధాన్యాలు పోసి ఆ నందిని గుండ్రంగా తిప్పి అవి నలిగిన తర్వాత రెండు వేళ్లను మనము ఆ నంది కొమ్ముల పైన పెట్టి మనము శ్రీశైలంలో ఉన్న mallikarjuna swamy టెంపుల్ పైన ఉన్న శిఖరాన్ని మనం కలశాలను చూసినట్లయితే మనకు పునర్జన్మ ఉండదని అయితే చెప్తూ ఉన్నారు. అక్కడ ఇప్పుడు కొత్త నంది ఉంది, పాత నంది ఉన్నప్పుడైతే నవధాన్యాలు వేసి తిప్పి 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 అలా నంది కింద పడిపోవడము, ఏదో జారిపోవడం వల్ల జరగడం వల్ల ఇప్పుడు కొత్త నందిని అయితే పెట్టారు. అక్కడ ఇప్పుడు తిప్పేదానికైతే లేదు, అక్కడ అసలు ఇలా ఇలా తిప్పేదానికి అస్సలు లేదు, ఫిక్స్డ్ అయితే చేసేసారు. ఇంకా అలానే అతికిచ్చేసారు. మనము నవధాన్యాలు వేసి తిప్పేదానికి లేదు. మనం అక్కడికి వెళ్ళి ముక్కొని ఆ నంది కొమ్ముల పైన మనం పెట్టి చూడాలి. అది నేను అడిగాను, చాలామందికి అయితే కనిపించలేదు అన్నారు. ఇంకా మీకు ఏమన్నా కనిపించింటే కామెంట్ చేయండి. మీరు ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ గుండ్ర గుండుకు కింద చూశారు కదా, పాము పడగ పడగ ఉంది. అసలు నేనైతే ఆశ్చర్యపోయాను. ఆ పడగ అయితే ఉంది, మొత్తం చుట్టూ దాని గుండుకైతే చుట్టూ అయితే ఉంది. చూడొచ్చు ఎంతమంది అంటే వెయిట్ చేస్తూ ఉన్నారు ఇక్కడైతే. ఇదిగోండి మా అన్న అయితే చూస్తూ ఉన్నారు. కింద దాంట్లో తెలిసిన వాళ్ళు ఏం చేస్తారంటే ధాన్యాలు పోస్తారని ఇంకా గుడ్డ అది ఉంది కదా, వైట్ క్లాత్ పెట్టి ఫిక్స్డ్ అయితే చేసేసారు అండి. ఇంకా నేను కూడా అయితే చూసేసాను. నాకు కూడా అంత క్లారిటీగా అంటే నిజం చెప్పాలంటే కనిపించలేదు, కొంచెం లైట్గా అయితే కనిపించింది. ఇక్కడ చూసిన వాళ్ళు మళ్ళీ కరెక్ట్గా స్వామివారు కనిపించినట్లయితే ఖచ్చితంగా అయితే కొన్ని రోజులకు అయితే చనిపోతారంట. వాళ్లకు మరో పునర్జన్మ అయితే ఉండదంట. కొన్ని రోజులకు ఇక్కడి నుంచి నంది కొమ్ముల నుంచి చూసిన వారికి స్వామివారి శిఖరము అలాగే కలశాలు కనిపించిన వాళ్లకు అయితే ఖచ్చితంగా వాళ్ళు కొన్ని రోజులకు చనిపోతారంట. వాళ్ళకు పునర్జన్మ ఉండదంట. ఈ అదృష్టం కొంతమందికే వస్తుందని ఇక్కడ వారైతే చెప్తున్నారు. అందరికైతే కనిపించదైతే అంటున్నారు. దీంట్లోంచి అయితే చూస్తూ ఉన్నారు అందరూ అమౌంట్ అయితే ఖర్చు చేసి. చూడొచ్చు, చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. సెల్లు కాబట్టి అంతగా నీట్గా అయితే కనిపించలేదు. ఓకే ఫ్రెండ్స్, కిందికి వచ్చిన తర్వాత మనకు ఇలాంటి చూడండి, మనకు బాగా అయితే కనిపిస్తుంది లింగాలు. లోపలైతే శివలింగాలు అయితే కనిపిస్తుంది. లోపలైతే దేవుణ్ణి అయితే తీయలేదు.